అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. జస్ట్ కడుపు నొప్పి అని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, బాడీలో ఆర్గాన్స్ అన్నీ పాడైపోయాయి అని డాక్టర్లకే అంతు చిక్కని కేసు అది. అంటే స్లో పాయిజన్, చిన్నగా చిన్నగా మెల్లమెల్లగా ఆవిడ అక్రమ అక్రమ సంబంధం పెట్టుకోవడానికి వాళ్ళ హస్బెండ్కి తెలియకుండా స్లో పాయిజన్ ఇచ్చి ఆయన ఆ స్థితికి తీసుకొచ్చారనమాట. అంటే ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధం అని లేకుండా ఒక కేసే ఉండట్లేదు, మరీ ఎందుకు ఇంత ఎక్కువైపోతున్నాయి? ఇప్పుడు ఆ భర్త పరిస్థితి ఏంటి? ఈ విషయం గురించి మాట్లాడడానికి థింక్ అగైన్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు life coach and family counsellor Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే.
hello. నమస్తే.
సో స్లో పాయిజన్ అంటే అప్పుడెప్పుడో సినిమాల్లో చూసేవాళ్ళం. ఎలా అంటే చిన్న చిన్నగా వాళ్ళ భర్త మరీ ముసలోడు ఇష్టం లేదంటే అలా చంపేయడం.
అవును.
కానీ ఇప్పుడు మరీ ఘోరంగా అక్రమ సంబంధం పెట్టుకోవడానికి నా భర్త అడ్డుగా ఉన్నాడు, నేను చంపేస్తే తెలిసిపోద్ది అని స్లోగా పాయిజన్ ఇస్తే ఎవరికీ తెలియదు, ఏదో హెల్త్ బాగాలేకుండా పోయాడు కదా అని అనుకుంటారు అన్నట్టు.
హ్మ్. అవును. అవునవును.
ఏంటి మా మీ కేసుని ఎలా చూడొచ్చు అంటారు మనం?
అంతే, ఇది పురుగు పుట్టాలే గానీ పు పుడితే ఇంకది తొలిచేస్తుంది. ఇప్పుడు ఇది గూడా అంతే. ఆమెకి బాగానే ఉంది కొంతకాలము అంతా బాగానే ఉంది. పురుగు పుట్టింది.
ఓకే.
ఇంకా ఏం చేయాలి? తీసేయాలి. అది జరిగింది. అంటే ఇప్పుడు భర్త గూడా కొన్ని కండిషన్స్ పెట్టాడు. కొంతకాలం ఇన్ అలిగి పుట్టింటికెళ్ళిపోవడము, ఇలాంటివి చేసినప్పుడు తిరిగి మళ్ళీ పిల్లల కోసం మన కుటుంబం బాగుండాలి కదా! అది ఇది అని చెప్పేటప్పటికి ఏదో కండిషన్స్ పెట్టాడు. అలౌ చేశాడు.
ఓకే.
బాగానే ఉంటున్నారు. చక్కగా ఆయనేదో ఒక బిజినెస్ చేసుకుంటున్నాడు. మంచి డబ్బు దస్కం ఉన్న ఆస్తిపరుడే. మరి బాగానే ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలున్నారు గదా!
ఓకే.
ఇప్పుడు స్త్రీకి ఏం కావాలి? మంచిగా చూసుకునే భర్త అని చెప్తారు గదా! కొంతమంది స్త్రీలకి ఇంకా వేరేవి గూడా కావాలి. ఇప్పుడు ఇలాంటి కేసులు చూస్తుంటే అక్రమ సంబంధాలన్నీ నాకు అనిపిస్తుంది అసలు ఈ మధ్యే.
ఓకే.
భర్తల్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళకే ఒళ్ళు కొవ్వెక్కి, మదమెక్కి వీళ్ళు హ్మ్, బుద్ధులు మారిపోయి వెళ్ళిపోతున్నారు అనేది. ఏంటనంటే ఈ భర్త, పిల్లలు, సంసారం రొంపిలాగా ఉంది నాకు. నేనింకా పిల్లలాగా బయటకెళ్ళి బాయ్ ఫ్రెండ్స్‌తో తిరగాలి అనే కాంక్ష పెరిగిపోయింది ఇప్పుడు ఈ రోజుల్లో.
పెళ్ళైపోయిన తర్వాత కూడా.
పెళ్లయిపోయిన తర్వాత మళ్ళీ కూడా నేను టీనేజర్‌నయిపోవాలి, లేకపోతే పెళ్లిగాని అమ్మాయిలాగా కనిపించాలి అని చెప్పి చాలామంది అలాగే తిరుగుతున్నారు. పెద్ద వయసు వాళ్ళు కూడా.
ఓకే.
ఏ వయసు అడగద్దు ఇంకా నువ్వు ముప్పయా, నలభయా, యాభయా అనవసరం. ఏ వయసు వాళ్ళైనా సరే ఇలాగే వెళ్తున్నారు. ఏంటంటే ఇప్పుడు కంఫర్ట్ కోసం వేసుకునే హ్మ్, డ్రెస్సులు అంటే ఓకే.
ఓకే.
కానీ స్టైల్ కోసం వేసుకునే బట్టలు వేరే ఉంటాయి. అంటే నువ్వు చిన్న అమ్మాయిలాగా కనిపించాలనే తాపత్రయం నీకెందుకు? మంగళసూత్రాలు తీసేసి తిరగడము, కాలి మట్టెలు తీసేసి తిరగడము, ఆహ్, బొట్లు పెట్టుకోకపోవడము, జుట్లు కటింగ్ చేసుకొని తిరగడము, ఇదంతా ఏంటంటే ఎంత చేసినా నేను పిల్లలాగా కనిపించాలి, పెళ్లిగాని అమ్మాయిలాగా కనిపించాలి అనే తాపత్రయం అన్ని వయసుల వాళ్ళకి ఎక్కువైంది. ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లి, అరే నేనేంటి పిల్లల్ని పెట్టుకుని సంసారం చేసుకుంటూ కూర్చోవడం, నాకు నేను కూడా పక్షిలాగా ఎగరాలి.
ఓకే.
అను ఆ!
ఫ్రీ బోర్డ్‌లో ఉండాలి.
అనుకున్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు కనెక్ట్ అయ్యారనుకో ఆ మాటలకి పడిపోతారు.
హ్మ్.
ఇప్పుడు నిన్న మొన్న ఒక ఒకటేదో టాపిక్ చేసాం మనం గూడా.
ఓకే.
అవతల వాళ్ళు నువ్వు బావున్నావు, లేకపోతే నువ్వు అందంగా ఉన్నావు, నీ మాటలు బావున్నాయి, ఆహ్, నీ ఆహ్, మ తోటకూర బావుంది, గోంగూర బావుంది అనంటే ఈ ఆహ్, ఇంకా మురిసి ముక్కలైపోయి బోర్లా పడిపోయి, నా భర్త ఎప్పుడు నన్ను మెచ్చుకోలేదు, ఎప్పుడు చూసినా ఆ వంట చేయి, ఈ వంట చేయి, పిల్లల్ని చూడు, అది చేయి, ఇలాగే మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇలాంటి రొమాంటిక్ స్టైల్‌లో మాట్లాడట్లేదు.
హ్మ్.
అంటే నేను ఇది వన్ ఆఫ్ the reason మాత్రమే చెప్తున్నా నేను.
ఓకే.
ఇంకా అనేక కారణాలుంటాయి వీళ్ళకి.
హ్మ్.
ఏంటి భ భర్త ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఒక పదేళ్ళు అయిన తర్వాత ఇంక అదే పనే నిన్ను పొగుడుతూ కూర్చోవడానికి.
హ్మ్.
జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దాలి, నాలుగు డబ్బులు సంపాదించాలి.
ఓకే.
డబ్బు లేనిది ఈ రోజుల్లో చదువులే లక్షలు లక్షలు అవుతున్నాయి పిల్లల చదువులకి.
అవును.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్‌కి ఎన్ని లక్షలు అవుతున్నాయి ఇవాళ రోజున.
హ్మ్.
మరి ఆహ్, కష్టపడి సంపాదించే భర్తకి, మగవాడికి తెలుస్తుంది ఆ కష్టమేంటో.
హ్మ్.
నువ్వు ఇంట్లో తీరిగ్గా కూర్చుని నిన్నేదో పొగడలేదు, ఆహ్, నీ అందం పొగడలేదు అనంటే ఆ ఖాళీగా కూర్చుని ఇద్దరు ఎదురు బెదురుగా పొగుడుకుంటూ కూర్చుంటే అవుతుందా?
అవ్వదుగా.
అవ్వదు కదా! అంటే అక్కడ బాధ్యత లేనితనం.
హ్మ్.
ఆహ్, అది ప్రాక్టికల్‌గా ఆలోచించలేకపోవడం అనమాట.
ఓకే.
సో, అందుకని వీళ్ళేం చేస్తారంటే ఈ ఈ చిన్ననాటి స్నేహితుడు వస్తూ పోతూ ఉంటాడంట.
హ్మ్. హుహు.
అందుకనే నేను చెప్తాను, స్నేహితుల్ని ఇలా అసలు ఎలో చేయకూడదు. ఎంత చిన్ననాటి స్నేహితుడైనా, సొంత మన ఆహ్, ఏమంటారు సిబ్లింగ్స్ అయినా, లేకపోతే కజిన్స్ అయినా ఎవరైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి.
హ్మ్. ఓకే.
ఉన్
ఇప్పుడు బెస్టీ కాలం అని ఒకటొచ్చింది. బెస్ట్ ఫ్రెండ్, బెస్టీ, నా బెస్టీ అని చెప్పేసి.
హ్మ్. నా బెస్టీ. నా బెస్టీయే ఇతను బె ఇతను కూడా అతని బెస్టీయే.
హ్మ్. <chuckles>
అయినప్పుడు అతనితో పెట్టుకుంది.
హ్మ్.
ఎలా చాలా రోజులు తెలియలేదు. మరి ఒక రోజు సడెన్‌గా వస్తే అబ్బాయి ఇంట్లో ఉన్నాడు.
ఓకే.
అదేంట్రా నువ్వు ఇక్కడున్నావంటే నేను నీకోసమే వచ్చాను.
హ్మ్.
అనేటప్పటికి నా కోసం వస్తే మరి నువ్వు నాకు ఫోన్ చేయాలి కదా! అంటే ఆ! ఇటువైపుగా వెళ్తూ వచ్చాను. అంటే అక్కడ అర్థమవుతుంది కదా అబద్ధాలని చెప్పి.
హ్మ్.
తర్వాత భార్య ఫోన్ చెక్ చేస్తే అందులో చాలా ఫోన్ కాల్స్ ఉన్నట్టు ఉన్నట్టు తెలిసింది.
హ్మ్.
అప్పుడు అనుమానించడం మొదలుపెట్టాడు.
ఓకే.
ఇంకా ఇతనికి తెలిసిపోయిందని చెప్పి వాళ్ళిద్దరు ప్లాన్ వేసి ముందు ఆహ్, ఇలా చేశారు. స్లో పాయిజన్ అంటే పేర్లు చెప్పొద్దు మనము.
హ్మ్.
ఏ ఏమిచ్చారు అనేది కూడా మనకి చెప్పారు.
ఓకే. హ్మ్.
అయితే మనం అవన్నీ అనవసరం. సమాజం ఎలా ఎలా చెడిపోతుంది, ఎలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి అన్నదానికి మాత్రమే మనం మాట్లాడుతున్నాం.
తయారవుతుంది.
ఎప్పుడైనా కూడా సమాజం కోసమే నేను మాట్లాడుతున్నా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాడు ఎలా చంపాడు? ఏం పెట్టి చంపాడు? ఇవన్నీ అన్ ఆ!
అది చెప్తే ఇంకా వ దానికోసం చూసి తయారయ్యే వాళ్ళుంటారేమో.
అనవసరం. ఎ ఎవడి తెలివితేటలు వాడికున్నాయి.
అవును.
ఎవడో అమాయకుడు ఎవడు లేడు. వాడికి కావాల్సినట్టు వాడు ఉంటాడు. మనం అది చెప్పడం అనవసరం.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, స్లో పాయిజన్ చేస్తే అతను ఆర్గాన్స్ అన్నీ చెడిపోయి కడుపు నొప్పి వచ్చిందని చెప్పి హాస్పిటల్‌లో వీళ్ళు జాయిన్ చేస్తే ఆ ఆర్గాన్స్ అన్నీ చాలా చెడిపోతూ చెడిపోతున్నాయి.
హ్మ్. హాస్పిటల్. పాటు.
అలా అయినప్పుడు వాళ్ళు డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు.
హ్మ్.
దేనికి అంతు చిక్కట్లేదు. ఎన్నో టెస్టులు చేస్తున్నారు. డయాలసిస్ చేయాలా? ఇదంతా ఆలోచిస్తుండగా డాక్టర్స్‌కి అనుమానం వచ్చి మళ్ళీ బ్లడ్ టెస్ట్ మళ్ళీ ఒకసారి చేద్దాం అని టెస్ట్‌కి పంపిస్తే ఆ టెస్ట్ రిపోర్ట్స్ రావడానికి వన్ వీక్ పడుతుందట.
బ్లడ్ టెస్ట్ చేస్తే. అబ్బా!
మరి కొన్ని పెద్ద టెస్టులు ఉంటాయి.
హ్మ్.
కానీ వాళ్ళని ల్యాబ్స్‌లో వాళ్ళని తొందర చేసి త్రీ డేస్‌లోనే రిపోర్ట్స్ తెప్పిస్తే కూడా సేమ్ డే అతను చనిపోయాడు.
హ్మ్.
అంటే ఫర్దర్ ట్రీట్మెంట్ ఇంకా లేదు, చేయలేకపోయారు.
లేదు. హ్మ్.
మరి వీళ్ళు టెస్ట్లో ఏం తేలిందంటే ఇట్లా స్లో పాయిజన్ ఇవ్వడం ఇవ్వబట్టి బ్లడ్ మొత్తం కూడా పాయిజన్ అయిపోయింది.
హ్మ్.
ఆ రిపోర్ట్స్లో వచ్చింది బ్లడ్ మొత్తం పాయిజన్ అయింది. ఎవరిని అడిగినా కూడా ఎవరికి అనుమానాలు లేవు, వీళ్ళ కుటుంబం మీద అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది అనుకున్నారు.
హ్మ్.
కానీ వాళ్ళ మేనత్త, తల్లిదండ్రులు లేరు అబ్బాయికి చూడండి, అంటే తల్లి కూడా చనిపోయింది ఆ మధ్యకాలంలో.
హుహు. ఓకే. హ్మ్.
మేనత్త వచ్చి చెప్పిందట ఇట్లా ఏదో ఆ మధ్యకాలంలో ఒక అబ్బాయితో ఇట్లా గొడవ అయింది అని అంటే అప్పుడు ఈ అమ్మాయిని అనుమానించి కేసు పెట్టి, అంటే ముందు ఇన్వెస్టిగేషన్ అది చేశారు, అడిగారు, తర్వాత కేసులు ఇవన్నీ.
వాళ్ళిద్దరికి గొడవలవుతున్నాయి. హ్మ్. ఇప్పుడు కేస్ పెట్టారు.
అంతకుముందు అలాగే స్లో పాయిజన్ ఇచ్చి ఇంకొక విషయం, తల్లిని కూడా చంపేసిందంట, అతని తల్లిని.
హ్మ్. అయ్యో!
అంటే వీళ్ళిద్దరికీ ఆవిడ అడ్డం అన్నమాట.
ఓకే.
తర్వాత భర్తను తీసేసింది. ఇప్పుడు ఏం చేసినా సరే వాళ్ళకి మించిన ఎక్స్పర్ట్స్, తెలివిగలోళ్ళు, టెక్నాలజీస్ ఎన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు డాక్టర్స్ కనుక్కోలేరా? డాక్టర్స్ కనుక్కున్నారు, తర్వాత పోలీసులు ఉన్నారు, వాళ్ళు కనుక్కుంటారు.
హ్మ్. ఈ మధ్య ఎంతో మంది చంపేస్తున్నారు, చంపేస్తున్నారు.
ఇమ్మీడియట్గా పట్టుబడుతున్నారు.
వాళ్ళు జైలుకెళ్తున్నారని తెలిసి గూడా మళ్ళీ మళ్ళీ అదే పొరపాట్లు ఎందుకు చేస్తున్నారు?
<chuckles> ఇమ్మీడియట్గా పట్టుబడుతున్నారు. అది తెలివి తక్కువ వాళ్ళు అనమాట.
పట్టుకు అవును.
ఎంత తెలివి తక్కువతనం ప్రదర్శిస్తున్నారంటే వీళ్ళు, మరి వాళ్ళు చదువుకున్న తెలివితేటలు ఇవన్నీ.
హ్మ్.
ఆ అమ్మాయి మళ్ళీ సైన్స్ ఏదో చదువుకున్నదట, సైన్స్ చదువుకున్నావు అని చెప్పి అవన్నీ ఉపయోగించి భర్తను తీసేయడం తెలిసింది.
హ్మ్.
కానీ తెలివిగా నువ్వు ఎలా బ్రతకాలి అనేది నీకు తెలియటం లేదు భర్తతోటి.
హ్మ్. ఓకే. అదే.
అతని ఆస్తి అంతా మనం కొట్టేసి మనం హాయిగా ఉందాము అని ప్లాన్ అట.
హ్మ్.
అది ఎలా వస్తుంది అసలు? ఇప్పుడు చట్టం చూస్తూ ఊరుకోదు అని ఊరికనే అనరు.
పిచ్చి కాకపోతే. అదే మరి.
మరి అన్ని వైపుల నుంచి అందరూ అన్ని వాళ్ళ వాళ్ళ యాక్షన్స్ వాళ్ళు చేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఎంత తెలివి కాకపోతే అతి తెలివి, తల్లిని చంపేస్తే అయిపోయిందా?
హ్మ్. ఆ!
అది సహజ మరణం అనుకున్నారంట అప్పుడు.
అప్పుడు ఎవరు
కానీ ఎప్పుడైతే ఈ అబ్బాయిని పట్టుకుని ఎవరైతే ఈ చిన్నప్పుడు చెడ్డీ దోస్తు అబ్బాయి వస్తూ పోతూ ఉండేవాడు కదా, అతని ఫ్రెండ్, ఈఎంఐ ఫ్రెండ్ కదా, అతని ఫ్రెండ్, ఆ అబ్బాయిని పట్టుకుని అడిగితే నన్ను కొట్టకుండా నేను మొత్తం చెప్పేస్తానని మొత్తం స్కెచ్ ఈఎంఐ వేసింది, మొత్తం ప్లాన్ అంతా ఫస్ట్ నుంచి ఈఎంఐదే అని మొత్తం బయట పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే. అతని ఫ్రెండ్. హ్మ్. ఆ అమ్మాయి మీద.
అప్పుడు ఈఎంఐ కూడా వెంటనే అన్నీ చెప్పింది.
ఒప్పేసుకుంది.
ఇంకేముంది, చక్కగా ఇద్దరు వెళ్ళి అక్కడ ఆడుతూ పాడుతూ పని చేస్తూ జైల్లో ఉంటారు. అంటే ఏంటంటే ఎందుకు ఆలోచించరు?
హ్మ్.
ఒక్క మళ్ళీ ఒక్కసారి ఆలోచించాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఫ్యామిలీ పోయింది, భర్త పోయాడు, మరి వాడు పోయాడు, మరి ఇంకేంటి అమ్మాయి లైఫ్ ఏంటి? ఎందుకు ఇలా చేస్తున్నారు
హ్మ్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఎంత దారుణం అనుకోవాలి. ఫ్రెండ్స్‌ని నమ్మే ఆలోచన ఉంటుందా? అమ్మో! నీ ఫ్రెండే చిన్నప్పటి నుంచి చూసావు వాడే ఇట్లా ఒడిగట్టాడు గదా!
కదా? అవును. ఇప్పుడు అందరికి అందరికీ చెప్పేది ఏంటంటే స్నేహం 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 ముసుగులో ఎన్నో జరిగిపోతున్నాయి.
హ్మ్. అవును.
అర్థమైందా? మన మన కొన్ని కొన్ని పాత సినిమాల్లో కూడా ఇవి చూపించారు కదా.
అవును. హ్మ్.
స్నేహితుడు భార్యని ఇష్టపడటము, లేకపోతే పెళ్లికి ముందు ప్రే ప్రేమిస్తే కూడా అనుకోకుండా వేరే అతనితో పెళ్ళైపోయిన తర్వాత కూడా అతను వీళ్ళింటికి వస్తూ ఉంటే మళ్ళీ భర్తకు అనుమానం కలగటము, ఇలాంటివన్నీ కూడా సినిమాల్లో కూడా చూపించారు. అంటే వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయని చూపించారు అందులో. అలాంటి సినిమాల్లో తెలిసి కూడా వీళ్ళు ఇలాంటి పనులే చేస్తున్నారు. ఆ ఏం జరగ సినిమాలు అలాగే చూపిస్తారులే, మనం అలా ఎందుకుంటాం, మనం చాలా తెలివిగా ఉంటాం అన్నట్టుగా వెళ్తున్నారు వీళ్ళు. ఏదైనా సరే ఫ్రెండ్స్ అని చెప్పి అలా ఇళ్లల్లోకి ఎంట్రీ ఇవ్వడము, వాళ్ళతోటి కలిసి తినటము, వాళ్ళతోటి ఫోటోలు దిగటము, ఇలాంటివి మానుకోండి. మానుకుంటేనే కొంతలో కొంత కంట్రోల్ ఉంటాయి. లేదా బుద్ధులు మనసులు ఎలా మారిపోతే మనకు తెలీదు. ఈ మనకే మనసు మారచ్చు, అవతల వాళ్ళే ఏమన్నా చేయొచ్చు, ఎవరు ఎక్కడి నుంచి ఎక్కడ గ్యారంటీ తీసుకోగలము. కాబట్టి ఒక నిమిషం ఆలోచించండి, మన జీవితాలు ఎటుపోతాయి, మనం తర్వాత ఏమవుతుంది. నెక్స్ట్ మినిట్లోనే పోలీసులు వచ్చి నుంచుంటారు. అంటే పనిష్మెంట్ మనకి ఆ రూపంలో ఎదురుగుండా వచ్చి వెంటనే నిలబడుతుంది.
Okay ma'am, thank you.
Save అవ్వలేం.
అవును ma'am, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.